ధరణి ఏకాంతముచే యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం. యెహోవా. పరిశుద్ధ లేఖన భాగంలో మార్కు సువార్త ఒకటవ అధ్యాయము పద్నాలుగో వచనము. మార్కు సువార్త ఒకటవ అధ్యాయం పద్నాలుగు వచనము. యోహాను చెరపట్టబడిన తర్వాత యేసు కాలము సంపూర్ణమైనది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొంది సువార్తను నమ్ముడని చెప్పు చెప్పెను. దేవుని రాజ్య సువార్త ప్రకటించుచు గలిలయకు వచ్చెను. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడైన తండ్రి, యోహాను అనే మహాభక్తుడు, నీకంటే ఆరు నెలలు పెద్దవాడైన యోహాను చెరపట్టబడి చెరసాలలో తల ఛేదనము చేయబడి తలను చిరఛేదనము చేయబడిన తర్వాత యేసు ప్రభు ఆయన వచ్చి, ప్రభువా నీ వచ్చి కాలము సంపూర్ణమైనది, దేవుని రాజ్యము సమీపించినది, కాబట్టి ఓ మానవులారా మీరు మారు మనసు పొందండి అని సువార్త మొదలుపెట్టి చెప్పినప్పుడు అనేకులు నమ్మిరి. మేము కూడా నిన్ను నమ్ముకున్నాం, నీ సన్నిధికి వచ్చినాం. విశ్రాంతి దినములో నీ ప్రభా నమ్ముకొని మారు మనసు పొందాలని, నీ రాజ్యములో చేరాలని ఆశ కలిగి వచ్చిన మమ్మలను, ఆశపడిన ప్రాణములను తృప్తిపరిచే దేవా నీకు స్తుతులు. మాతో మాట్లాడు, మాకును కనపడు, మాకును దర్శనమిమ్ము, మాకును నీ ఒక రాజ్య సువార్తను ప్రకటించి మారు మనసును కలగజేయుటకు నీ వాక్యం మాకు ఎంతగానో సాకలివాని సబ్బు వంటిది, కంసాలివాని అగ్ని వంటిది, బండను బద్దలు చేసే సుత్తె వంటి నీ వాక్యమును విని బండబారిన మా హృదయాలను మెత్తనైన మాంసపు గుండెలుగా సిద్ధపరచుము. యేసు నామమున కోరుకొనుచున్నాము తండ్రి. మంచిది. దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధికి వచ్చినటువంటి, దేవుని నమ్మినటువంటి సంగమా, యేసు ప్రభు సొంత ఊరు యా ఊరమ్మా? ఒక మాట అడుగుతా ఉన్నాను. యేసు ప్రభు సొంత ఊరు, యేసు ప్రభు సొంత ఊరు చెప్పండి. యేసు ప్రభు సొంత ఊరు బెత్లెహేం కాదు. ఎవరు గెలిచితే వాళ్ళకి సపోర్ట్లు కొట్టించి వాళ్ళని గనపరుస్తా. యేసు ప్రభు ఊరు ఆ ఊరు కాదు, యెరూషలేం కాదు. యేసు ప్రభు సొంత ఊరు చెప్పాలా? ఏమన్నా బోధకులు కూడా మీరు, యేసు ప్రభు సొంత ఊరు ఆ ఊరు అనా? యేసు ప్రభు సొంత ఊరు అనా? యేసు ప్రభు సొంత ఊరు నజరేతు కాదు, యేసు ప్రభు సొంత ఊరు, కాపురం చేసిన ఊరు. పుట్టిన ఊరు వేరే, పెరిగిన ఊరు వేరే, కాపురం చేసిన ఊరు ఆ ఊరు అంటే యేసు ప్రభు కాపురం చేసినటువంటి ఊరు పేరు కపెర్నహూము. యెరూషలేం కాదు, నజరేతు కాదు. నజరేతులో పెరిగాడు, బెత్లెహేములో పుట్టాడు, నజరేతు దాపెట్టుకొని ఆరు నెలలు గాడిద మీద ఆ ఊరు ఈ ఊరు తిరిగి పెద్దగయ్యాడు. అక్కడ కాదు మనం పోవాల్సింది. యేసు ప్రభు కాపురం చేసినటువంటి సొంత ఊరు గుర్తుండాల. మన ఊరు ఎకలాస్పురం అంటే గుర్తుందా లేదా? మన ఊరికి చరిత్ర ఉంది. ఊరుకు ఉత్తర భాగమున చెరువు, పై భాగమున చెరువు. దీనికి ఒక చరిత్ర, దీనికి ఒక చుట్టూ, ఊరు చుట్టూ దీనికి ఒక రాస్తే ఒక చిన్న పుస్తకం అవుతుంది. ఈ ఊర్లో పుట్టినటువంటి మనుషులు ఎలాంటి వారు పుడతారు, ఈ ఊరు నీళ్లు తాగిన వాళ్ళకి ఎలాంటి స్వభావము కలుగుతుందంటూ కూడా చెప్పగలము. అవి చెప్పుకుంటూ పోతే టైం అంతా అయిపోతుంది. వాక్యం కావాలా మనకి ఇప్పుడు. యేసు ప్రభు సొంత ఊరే ఆ ఊరు కపెర్నహూము. అందరు చెప్పండి, యేసు ప్రభు సొంత ఊరు కపెర్నహూము. అక్కడి నుంచి మొదలు పెట్టాడు సువార్త. అప్పటికి ఆయన సువార్త మొదలు పెట్టడానికి ఆయన కంటే ముందు పుట్టినటువంటి యోహాను తలకాయ నరికించినారు చెరసాల్లో. తలకాయ శిరచ్ఛేదనం చేయబడింది. ఇప్పుడు చదివిన వచనం అదే. యోహాను చెరపట్టబడిన తరువాత అంటే యేసు ప్రభు కథ ముగిసింది, ఏ యోహాను కథ ముగిసింది, యోహాను ఆ తలకాయ ఎగిరిపోయింది, గొంతు కోపించాడు హేరోదు రాజు. ఇప్పుడు యేసు ప్రభు వచ్చి కాలము సంపూర్ణమైనది, ఓ ఎకలాస్పురం వాస్తవులారా, కాలము సంపూర్ణమైనది, దేవుని రాజ్యము సమీపించింది, దగ్గరకు వస్తుంది. అందుకొరకే మీరేం చేయాలా? మారు మనసు పొందండి, సువార్తను నమ్మండి అని చెప్పుకుంటూ సొంత ఊర్లో సువార్త మొదలుపెట్టి చెప్తుంటే ఒక ఆయన అడ్డంగా వచ్చి, అను మా ఇంట్లో పచ్చపాతం వచ్చి కాలు చేతులు పడిపోయినాయి, ఆయన లేపుదురా పోయి నువ్వు భక్తుడు అయితే అని యేసుప్రభుకు తప్పును బట్టి యేసుప్రభు నోర్లు మూయించటానికి అంత గందరగోళంగా ప్రజలు ఆటంకాలు తీసుకొని వచ్చారు. మార్కు సువార్త రెండవ అధ్యాయం మూడవ వచనములో ఈ వాక్యము వ్రాయబడి ఉంది. నేను చెప్తున్న సందుకట్టు, నేను ఇస్తున్నటువంటి ఉపోద్ఘాతము, ఉపన్యాసము, ఆ రెఫరెన్స్ వచనానికి నేను ఇస్తున్నటువంటి ఉపదేశమునకు అది అతకపరిచినట్టుగా ఉండాలి. బంక పెట్టి దానికి అతికిస్తే అది అక్కడ చదువు నాయన గట్టిగా. మార్కు రెండవ అధ్యాయము మూడవ వచనము. కొందరు పక్షవాయు గల ఒక మనుషుణ్ణి అమ్మా మోసుకుని ఆయన యొద్దకు తీసుకుని వచ్చిరి. చూడండి, ఇక్కడ ఈ వచనములో నేను త్వర త్వరగా చెప్తా ఉన్నాను. ఇప్పుడు ఆయన ఈ కాలము సంపూర్ణమైనది, దేవుని రాజ్యము సమీపించింది, మీరు మారు మనసు పొంది సువార్తను నమ్మండి అని బోధ చెప్తూ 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 చేపల పట్ట దగ్గరికి, ఊరు దాటి చేపలు పట్టే తొరలకి, చెరువుల దగ్గరికి, నదుల దగ్గరికి పోయి అక్కడ పన్నెండు మందిని శిష్యులను జమ చేసుకుని వాళ్ళని వెంట పెట్టుకుని, ఓ శిష్యులారా, ఓ యోహాను, ఆంద్రేయ, జబేదాయి, మీరు చేపలు పట్టేటోళ్ళు కదా నాయన, మిమ్మల్ని ఇప్పటి నుంచి మనుషులను బట్టే జాలర్లుగా చేస్తాను నా ఎంట రండిని పిలుచుకొని అక్కడి నుంచి అట్లే పోయి పోయి నడుచుకుంటూ నడుచుకుంటూ పోయి ఒక కొండ మీద కూర్చున్నాడు. ఏ మీద కూర్చున్నాడు? సాల్మనన్న కొండ మీద కూర్చున్నాడు. కొండ మీద కూర్చొని ఇప్పుడు మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో మాట్లాడుతున్నాడు. కొండ మీద కూర్చున్నాడు, ఎత్తు మీద కూర్చున్నాడు. ఎత్తు మీద కూర్చున్నావేమన్నా మేమంతా కింద కూర్చున్నామంటే ఆయన అంటున్నాడు, దీపాన్ని ముట్టించి దీపం మీద పెడతారు కదా, నేను అందరికి కనపడాలని ఎత్తు మీద ఉన్నానని చెప్పి ఆయన చెప్తున్నాడు. ఆయన ఐదవ అధ్యాయంలో మాట్లాడుతున్నాడు, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, మీదే పరలోక రాజ్యం అంటున్నాడు. దుఃఖపడువారు ధన్యులు, మీరు మీరు ఓదార్చబడతారు. సాత్వికులు ధన్యులు, మీరు మీరు భూలోకమును స్వాతంత్రించుకుందురు. నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు అని కూర్చొని కొండ మీద కొండ మీద ప్రసంగం చేస్తూ ఉంటే ఈ పక్షవాయు గలవాన్ని లేపుదురా లేపుదురా అని చెప్పేసి వీళ్ళు అడ్డంగా తీసుకొని వచ్చారు. అక్కడ ఆ కొండ ప్రసంగాన్ని ముగించుకుని ఆ ఇంటి ఆమెను లేపడానికి ఆ ఇంట్లోకి యేసుప్రభు వస్తే ఇంటికాడ మనుషులు ఈగల తట్టల్లాగా కిక్క తీసిపోయారు. తలుపుకా నుంచి ఈ పులిపీట వరకు కిక్క తీసిపోతే పైనుంచి ఆ పైన చర్చి పైన ఒక రేకు లేక ఒక సీటు, ఆ ఒక అది రెండు కప్పులు తీసి తాళ్లతోనే పక్షవాయు కలిగినటువంటి ఆయనను పరుపుతోనే తాళ్లతోనే కిందికి కరెక్ట్గా వాక్యం చెప్పే బల్ల మీద దింపారు. దేవుని స్తోత్రం కలుగునుగాక.
ఆడ బలమైన కరెక్ట్గా పైనుంచి కప్పు దింపి ఈ యేసుప్రభు దమ్మేంటో చూడాలా, ఈమెను బతికిస్తాడా లేదా, లేకపోతే ఇన్ని గొంతు కోతం యోహాన్ లెక్కనే చెరసాల్లో వేసి వాడిని గొంతు కోసి చంపించాం కదా, ఈయన కథ కూడా చూద్దాం దగ్గరకు వచ్చింది కథ అని చెప్పేసి మనుషులు కుట్రదారులు కరెక్ట్గా ఆ కప్పుని ఊడబెరికి వీళ్ళు బోధ చేసే చేసుకుంటుంటే ఇక్కడ కింద వాయిన వాళ్ళు ఆ పని చేసి కరెక్ట్గా బల్ల మీద దింపి ఈ పక్షవాయుతో కాళ్ళు చేతులు పడిపోయినామను స్వస్థపరచు అంటున్నారు. అక్కడ ఈ విశేషమైనటువంటి మనుషుల హృదయాల్లో ఉన్నటువంటి చెడు తలంపులను యేసు ప్రభు ఆంతర్యాన్ని గుర్తించినటువంటి దేవుడు గనక మీ విశ్వాసము గొప్పది, సమాధానము గల దానవై నీ పరుపెత్తుకొని నడుమని ఆమెను దేవుడు స్వస్థపరిచి పంపించాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అందుకొరకే ఈ దేవుడు బలమైన దేవుడు. అందుకొరకే ఈ పాట పాడాల్సి వచ్చింది. యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది, ఎంతో. మోషే ప్రార్థించగా కురిపించితివి. ఆమేన్. మోషే మన్నాను కురిపించితివి, యెహోషువ ప్రార్థించగా సూర్య చంద్రుల నాపితివి. యెహోషువ ప్రార్థించగా సూర్య చంద్రుల నాపితివి. యెహోవా ఎంతో ఎంతో బలమైనది. చెరసాలలో వేసిన ఆమేన్, చెరసాలలో వేసిన సంకెళ్ళు బిగించిన సంగము ప్రార్థించగా సంకెళ్ళు విడిపోయేను. ఆమేన్. సంగము ప్రార్థించగా సంకెళ్ళు విడిపోయేను. యెహోవా నీ నామము ఎంతో బలమైనది. నీ ప్రజల పక్షంబున యుద్ధములు చేసిన దేవా, ఆమేన్. నీ ప్రజల అగ్నిలో పడవేసిన భయమేమీ లేకుండిరి, అగ్నిలో పడవేసిన భయమేమీ లేకుండిరి. యెహోవా ఎంతో బలమైనది, ఎంతో బలమైనది, ఎంతో బలమైనది. మంచిది దేవుని బిడ్డలారా, మనుషులకు అనుమానం వచ్చి యేసును ఎక్కడ బంధించి ఇరకాటములు పెట్టి యేసును చంపేయాలని కుట్రదారులు పుట్టిన కానుంచి కుట్రనే, పుట్టిన కానుంచి ఏ రోజు రాజు యేసు పుట్టినందువలన ఆరు నెలల పిల్లగాని కానుంచి రెండేళ్ల ఈడు కలిగిన మగపిల్లలందరినీ గొంతు కోపించి హతమార్చాడు మొగలునందరినీ. యేసు ప్రభుని సంపాలి సంపాలి సంపాలి, చివరకు ఎట్లా సందు చూసుకొని చంపడానికి పన్నెండు మంది శిష్యులను ఎంటబెట్టుకొని ఎంటేసుకొని తిరుగుతున్నాడే. సచ్చినోళ్ళు బతికిస్తున్నాడు, ఆ కుష్ఠరోగులను బాగు చేస్తున్నాడు, ఇంకా ఒక దెబ్బకు వీడు రాజైపోతాడు, మనమంతా చేతులు విసుకుంటూ కూర్చునాల్సింది ఎటు తిరిగి ఎట్లా చెయ్యాలా? వాళ్ళ పన్నెండు మంది శిష్యుల్లోనే ఒకరిని దగ్గర గుంజుకొని డబ్బులు ఇచ్చి ముప్పై ఎండి నాణ్యాల మూట ఎగరవేస్తూ, హా భలా భలా యూదా శభాస్. యూదాకు బోధ నేర్పాలనా, శాపకు ఈత నేర్పాలనా? ఈనాటికైనా యూదా అనేటువంటి నీవు మా కొమ్మ మీద వాలినందుకు జోహార్లు జోహార్లు. భలా యూదా, ఆ ద్రోహి అయినటువంటి యేసును పట్టించడానికి ఏమి ఏమంటావు? ఇదే మంచి సమయం అని చెప్పి డబ్బుల మూట ఎగరవేస్తూ ఆ పన్నెండు మందిలో ఒకరిని దగ్గర గుంజుకొని డబ్బు మూటతో వాడిని కొనేసి యేసును పట్టించి యేసును చంపి నెగ్గించుకున్నాడు. మానవుడు చంపడానికి మాత్రమే పనికొస్తాడు, బతికీనికే పనికి రానే రాడు. మానవుడు మోసపోతున్నాడు, దేవుడెప్పుడు ఎక్కిరించబడడు. గలతీలకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము ఏడవ వచనములు అంటున్నాడు, దేవుడు ఎక్కిరించబడడు, మనుషుడు ఏమి విత్తుతాడో ఆ పంటనే కోస్తాడు. ఈ నేటి వరకు అది తప్పదు తప్పదు తప్పదు. కనుక మానవుడు కుట్ర చేసి మనుషులు చంపుకుంటూ వచ్చాడు. మనుషులకు మరణము తప్పదని దేవుడు చెప్తా ఉన్నాడు. యేసు దేవుడు మనుషులను బ్రతికిస్తాను, నన్ను నమ్మితే, నా దగ్గరకు వస్తే, నా భజన చేస్తే, నన్ను స్మరిస్తే నిన్ను మరణము తప్పిస్తానని దేవుడు అంటున్నాడు. కనుక యేసును నమ్మితే, పోయిన వారం కూడా చెప్పుకున్నాము, నిత్య జీవముంది, మరణమే లేదంటున్నాడు. రోమా ఎనిమిదవ అధ్యాయం మొదటి వచనం చదువుకొని ముగించుకుందాం. రోమా ఎనిమిదవ అధ్యాయము ఒకటవ వచనము. ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్ష లేదు. ఇప్పుడు క్రీస్తు యేసును నమ్ముకొని బాప్తీసం తీసుకొని సంఘములో చేరినట్లయితే నీకు మరణమంత కఠోరమైన శ్రమలొచ్చినా, నీకు పక్షపాతం వచ్చినా దేవుడున్నాడని నమ్ము. మారు మనసు పొంది నమ్మి బాప్తీసం పొంది సువార్తను నమ్ము అని యేసు ప్రభు మొదలుపెట్టిన మాట సామాన్యమైనటువంటిది కాదు. ఆయన మనలో ఉన్నాడు గనక, లోకములో ఉన్నవాని కంటే నీలో ఉన్నవాడు గొప్పవాడుగా ఉన్నాడు గనక సువార్తను నమ్మాల, సువార్తను విశ్వసించాల, మారు మనసు పొందాల, సువార్తను నమ్మాల. నమ్మి బాప్తీసం తీసుకున్న వాళ్ళు ప్రతి ఆదివారమున వెయ్యి రూపాయలు కాకుంటే పదివేలు ఇస్తామన్నా కూలి పోకూడదు. ఇది షరతు, ఇది కండిషన్. అట్లా లేకపోతే నువ్వు మోసం చేస్తున్నావు దేవుణ్ణి అని అర్థము. అది సబ్జెక్టు. నమ్ముకొని వస్తామన్నా చర్చికి అని చెప్పి మోసం చేసి నీవు అన్నో డబ్బు కొరకు ఉన్నట్టయితే ఈ ధనము సంపాదించు వారు ఈ ధరణి నిలువాలేరు. అయ్యో ధనము సంపాదించు వారు పాము నోట్ల కప్పావాలే, వారు సాగిపోదురు నరకానికి, వారు పాము నోట్ల. కనుక నమ్మవద్దు, నమ్మవద్దు, ఈ మాయ నమ్మవద్దు, ఆశ చూపి మోసం చేసే పాడు లోకం నమ్మవద్దు, అమ్మ నమ్మవద్దు, అయ్యా నమ్మవద్దు, చెల్లి నమ్మవద్దు, అక్క నమ్మవద్దు. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. ఇదే ఊర్లోనే ఏ పనికి పోకుండా ఇండ్ల కాడ ఉండి ఐజకు పోయి ఎక్కడో ఉండి చర్చిలకు రాకుండా దేవుణ్ణి మోసం చేస్తూ, మనుషులను మోసం చేస్తూ, మరణాన్ని కొని తెచ్చుకుంటూ, లోకములో జబ్బు పెంచుకుంటూ, ఆడవాళ్ళంతా స్త్రీలంతా చర్చికి పోవాలబ్బా అని డెవలప్ అవుతుంటే మొగళ్ళంతా మందుకు అలవాటు పడిపోతున్నారు. స్త్రీలంతా డెవలప్ అయ్యి చర్చికి పోవాలబ్బా అని ఆశ ఉంటే పురుషులంతా మొత్తము మందుబాబులైపోతా ఉన్నారు. దేవుణ్ణి మోసం చేస్తున్నావు. మోసపోకుడి, దేవుడు ఎక్కిరించబడనే బడడు. సువార్తను నమ్ము, మారు మనసు పొందు.
మరణము తప్పించుకో. దేవుడి వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. అది మంచి చెప్పు పాస్టమ్మ ప్రార్థన చేయి.